కొద్ది కామెడీకి చెప్పాడులే. ఇంటింటికి వెళ్ళి ఒక చోట నలుగురు పిల్లలు కనపడితే, అమ్మా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను, నలుగురికి అరవై వేలు వచ్చేస్తాయి, గుద్దేని సైకిల్ మీద అని సైకిల్ వేసుకెళ్ళి చెప్పాడు ఆయన. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు. శభాష్, తప్పు లేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, వాగ్దానం చేశారు, సూపర్ సిక్స్లో పెట్టారు, ప్రచారం చేసుకున్నారు, ఓట్లు వేసుకున్నారు, అధికారంలోకి వచ్చారు. ఏం చేయాలి ఇప్పుడు? అమలు చేయాలా లేదా? అమలు చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా? రాత్రేనండి జిఓఎంఎస్ ట్వంటీ నైన్ రిలీజ్ చేశారు. అంతేగా, G O M S G O M S number twenty nine release చేశారు. దానిలో ఏమి రాశారో, ఏమి జీవోలో ఇచ్చారో రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానికోసమే ప్రత్యేకంగా చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టామని కూడా మనవి చేస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ జీవోలో ఉన్నటువంటి అంశాలు ఒక్కసారి హైలైట్ చేద్దాం చూడు. ఎస్, ఆ పైన ఉన్నాయి చూడండి. As a part of government assured flagship program, the government under తల్లికి వందనం scheme is providing financial assistance of fifteen thousand rupees per annum, శభాష్, to each mother or recognized guardian who is below poverty. సరే, అది below. Each mother, not each student. ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఎలాగా? జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తారు. ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని స్కూలుకు పంపితే ముప్పై వేలు ఇవ్వరు. ముగ్గురు పిల్లల్ని పంపితే నలభై ఐదు వేలు ఇవ్వరు. నలుగురు పిల్లల్ని పంపితే అరవై వేలు ఇవ్వరు. ఎంతమంది పిల్లల్ని పంపినా పదిహేను వేల రూపాయలే ఇస్తారు. ఏంటిది? What is this? ఇది సూపర్ సిక్సా? కాదే. సూపర్ మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది తల్లికి వందనమా? కాదే. తల్లికి మోసం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కూటమి నాయకులు ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. ఇవాళ మీరు చేసినటువంటి పని ఎంత దారుణమైనటువంటి అంశం అంటే, ఎంతమంది ఉన్నారండి తల్లులు ఈ రాష్ట్రంలో? మా లెక్క ప్రకారం లాస్ట్ టైం ఇప్పుడు పెరిగి ఉంటారు. నలభై రెండు వేల అరవై నలభై రెండు వేల నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లులు రెండు వేల ఇరవై మూడులో ఆ తల్లుల ఖాతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. ఆరు ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఆ రోజున వేయటం జరిగింది. అంతమంది తల్లుల్ని మోసం చేయటం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు.